నూతన వెంచర్ పరిటాల ఆంజనేయ స్వామి విగ్రహం ఎదురుగా ఇది ప్రారంభమవుతోంది. భవిష్యత్ అవసరాల కోసం స్థలాలు కొనేవారికి, స్థిరాస్తి పెట్టుబడులు పెట్టాలి అనుకునే వారికి ఇదొక అద్భుతమైన అవకాశం. నూతన వెంచర్లో అన్ని ప్రత్యేకతలే. అభివృద్ధికి అడ్డాగా ఎన్హెచ్ సిక్స్టీన్ ని ఆనుకొని ఉంది ఈ వెంచర్. ఆంధ్రప్రదేశ్ కలల రాజధాని అమరావతికి ఎనిమిది కిలోమీటర్ల రేడియస్లో అన్నింటికీ అందుబాటులో ఉండడం మరో పెద్ద ప్రత్యేకత. దాములూరు వద్ద గవర్నమెంట్ వారి ప్రపోజ్ రోడ్డుతో అమరావతికి కనెక్టివిటీ కలిగి ఉంది. అతి త్వరలోనే పరిటాలలో లాజిస్టిక్ హబ్ నంబూరు నుంచి రాజధాని అమరావతి మీదుగా మరియు పరిటాల మీదుగా ఖమ్మం జిల్లా హైదరాబాద్ రూట్కి కనెక్షన్ రైల్వే లైన్ రాబోతోంది. కంచికచెర్ల దగ్గరలో ఉన్న నందిగామ ప్రాంతంలో సినీ స్టూడియో రాబోతోంది. అతి చేరువలో మూలపాడు క్రికెట్ స్టేడియం ఉండడం మరో ప్రత్యేకత. పిల్లల చదువులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అతి చేరువలో educational hub engineering colleges, Amrit Sai college, D V R engineering college, M I C engineering కాలేజీలున్నాయి.